అవయవ దానంపై అపోహలు వీడి ప్రతి ఒక్కరూ అవయవ దానం చేసి ప్రాణదాతలు కావాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ పేర్కొన్నారు. జాతీయ అవయవ దాన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం జీవన్ దాన్ సంస్థ, అపోలో, మెడికవర్, కిమ్స్, నారాయణ, ఏసీఎస్ఆర్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో నగరంలోని వీఆర్సీ సెంటర్ నుంచి కస్తూరిబా కళాక్షేత్రం వరకు వాగ్దాన్ కార్యక్రమం నిర్వహించారు. నగరపాలక సంస్థ commissioner Nandan, Jeevan Dhan chief transplant coordinator doctor Rambabu, Apollo hospital director medical services doctor Sriram Satish, Medicover hospital cluster head Ranjith Reddy, KIMS hospital C E O doctor Satish, Narayana hospital A G M A C Sekhar Reddy తదితరులతో పాటు ప్రముఖ వైద్యులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో అవయవ దానంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ముందుకు సాగారు. అనంతరం కస్తూరిబా కళాక్షేత్రంలో జరిగిన అవగాహన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ అవయవ దానంపై అపోహలు తొలగించి ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అవయవ దానంతో ఎంతో మంది అమూల్యమైన ప్రాణాలు కాపాడవచ్చన్నారు. అవయవ దానం యొక్క విశిష్టతను గుర్తించి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. Chief transplant coordinator A P Jeevan Dhan doctor Rambabu, commissioner Nandan, Apollo hospital director medical services doctor Sriram Satish, Medicover hospital cluster head Ranjith Reddy, KIMS C E O doctor Satish తదితరులు మాట్లాడారు. అవగాహన లోపం, మూఢనమ్మకాలు కారణంగా ఎక్కువ మంది అవయవ దానానికి ముందుకు రావడం లేదన్నారు. అందుకే ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించడం కోసం అవయవ దానంతో ఎంతో మంది అమూల్యమైన ప్రాణాలు కాపాడేందుకు అన్ని వర్గాలను చైతన్యపరిచేందుకు పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో G G H medical superintendent doctor K Madhavi, Apollo hospital unit head Balaraju, Narayana hospital A G M A C Sekhar Reddy, Apollo, Medicover, Narayana, KIMS, G G H hospital వైద్యులు, నర్సులు, పలువురు ప్రముఖులు, పారామెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు వీళ్ళందరికీ నమస్కారము. ఈరోజు ఆ, ఈ యొక్క ప్రోగ్రామ్ అంటే నార్మలీ సండేస్ చాలా వరకు ప్రోగ్రామ్స్ అవాయిడ్ చేస్తాము, ఎందుకంటే మిగిలిన అన్ని రోజు కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక రోజు అవాయిడ్ చేసుకుంటాము. కానీ ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ చెప్పినప్పుడు రావాలని అనుకున్నాము, ఎందుకంటే this is a area in which మనకు జనాల దగ్గర అవగాహన చాలా తక్కువ, చాలా తక్కువ మంది మాత్రమే ఆ ఒక కాన్ఫిడెన్స్తో ఆ ఒక ఎమోషనల్ స్ట్రెస్ ఉన్నప్పుడు ముందుకెళ్ళి ఈ యొక్క organ donation గురించి మాట్లాడడానికి కూడా ముందుకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మన దగ్గర. జీజీహెచ్లో అయితే ఖచ్చితంగా will try to ensure that there is a nodal officer for aware organ donation in G G H. And my request to superintendent G G H and principal గారు is that let us, Rambabu గారు చెప్పినట్టు దానిలో కొన్ని సొల్యూషన్స్ చెప్పి ఉన్నారు to improve awareness in our campus. ఎందుకంటే జీజీహెచ్లోనే పర్ మిలియన్ పాపు పర్ మిలియన్ పాపులేషన్లో ఉన్న నెంబర్స్లో we are one of the lowest. So ఖచ్చితంగా there is high scope for ఇంప్రూవ్మెంట్ అంటే అవేర్నెస్ యాక్టివిటీస్తోనే ఇది ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరిని బెదిరించి కానీ వాళ్ళని భయపడి కానీ ఇది చేయించలేము. ఖచ్చితంగా అవేర్నెస్ ఎక్కువ రావాలి, ఎక్కువ మందికి తెలియాలి. మీరందరూ కూడా మీ ప్రొఫెషనల్లో ఉన్నప్పుడు, అంటే లాస్ట్ మినిట్ ఒకవేళ ఒక నియర్ డెత్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు అవేర్నెస్ కల్పించి ఆ ఒక్క డిసిషన్ తీసుకోలేము. ఎందుకంటే it requires a lot of prior understanding of this process. చాలా వరకు దీనిలో ఉన్న డౌట్లన్నీ కూడా జనరల్ పాపుల్ జనరల్ పాపులేషన్కి ఆ డౌట్లన్నీ మారాలి. అది అయితేనే ఆ ఒక సిచ్యువేషన్లో వచ్చినప్పుడు ముందుకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ఈ యాక్టివిటీస్ జిల్లాలో ఇంకా రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇంకా మిగిలిన హాస్పిటల్స్లో కూడా అట్లీస్ట్ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయినా టేకప్ చేయాలని కోరుతున్నాను.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్స్ అపోలో, మెడికవర్, నారాయణ, కిమ్స్, అదేవిధంగా గవర్నమెంట్ ఏసీఎస్ఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జీవన్ దాన్ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, డాక్టర్సు, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్సు, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాక్థాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అది అంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge national organ donation day వారు చెప్పినట్లుగా పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహనని పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి, ఆ విధంగా ఆర్గాన్ డొనేషన్ ద్వారా మరోసారి జీవించండి అనేటువంటి నినాదాన్ని కూడా మనం అందరం తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి, మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను.
నేను doctor K Rambabu, professor of medicine మరియు director Visakha Institute of Medical Sciences, Jeevandan organ transplantation state incharge for the Andhra Pradesh. ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత అభియాన్ అనే వారిని స్లోగన్ వారు ఇవ్వడం జరిగింది. ఆ థీమ్ ప్రకారంగా మనము ప్రతి ఒక్క జిల్లా లోపట మనము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల లోపల చైతన్యం నింపి అవయవదానంపై అవగాహన పెంపొందించడానికి ఈ సదస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నెల్లూరులో మనము నిన్న వర్క్షాప్ ఒకటి ఏర్పాటు చేసి వైద్యులకి, వైద్య సిబ్బందికి, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్స్కి అవయవదానంపై అవగాహన మరియు వారిలో ఉన్నటువంటి అనుమానాలను, బ్రెయిన్ డెడ్పై ఉన్నటువంటి అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయడం జరిగింది.
జీవన్ దాన్ డాక్టర్ రాంబాబు గారు ఆ, ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసిన దానికి ఫస్ట్ డాక్టర్ రాంబాబు గారికి మా హాస్పిటల్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. అన్ని హాస్పిటల్స్ ఒకటే ప్లాట్ఫామ్కి రావాలనేసి అపోలో హాస్పిటల్, కిమ్స్ ఆ, డైరెక్టర్ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు, government hospital doctor madam doctor Bharati గారు, ఆ, ఆ, మా డాక్టర్ మాధవి గారు and doctor Dorasanamma madam Narayana medical college నుంచి, మెడికవర్ హాస్పిటల్ మిస్టర్ రంజిత్ గారు, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేషనల్ ఆర్గాన్ డేకి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి నెల్లూరులో ట్రాన్స్ప్లాంటేషన్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత కొంచెం డౌన్ అయినా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్ని హాస్పిటల్స్ రెగ్యులర్గా జరుగుతుంది. ఈ ఈసారి ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేసిన దానికి డెఫినెట్గా జీవన్ దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము అన్ని హాస్పిటల్స్ తరపున. ఈ ప్రోగ్రామ్కి వాకథాన్ చేసే దానికి మేము ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారిని.
ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డేని మనము జరుపుకుంటున్నాము. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు అపోలో హాస్పిటల్ ద్వారా మరియు కిమ్స్ ద్వారా, Medicover and government general hospital ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈరోజు జరిగినటువంటి వాక్తానికి మన మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారు వచ్చి దీన్ని ప్రారంభించి ఇక్కడ వరకు తీసుకుని వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ప్రజలందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, ఈ ఆర్గాన్ డొనేషన్ అనే అనేది మన అవయవ దానం అనేది ఒక పూజా ఫలం లాంటిది. మన ఆర్గాన్ని మరొకరికిచ్చి ప్రాణం పోతున్నటువంటి వాళ్ళని, వాళ్ళ జీవితాన్ని మనము నిలబెట్టగలం, ఒక చూపు కాపాడగలము, ఒక ప్రాణాన్ని నిలబెట్టగలము. కాబట్టి ఈ ఆర్గాన్ అవయవ దాన దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ నేను ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఉన్న అపోహలను తొలగించుకొని ఈ అవయవ దానంలో భాగస్థులు కావాలని కోరుకుంటున్నాను.
ఆ, ఈరోజు మనం ఆర్గాన్ డొనేషన్ డే చేసుకుంటున్నాము. ఆ, నందన్ గారు చాలా దీనికి సహకరించినందుకు చాలా thanks. And అన్ని హాస్పిటల్స్, మెడికవర్, అపోలో, కిమ్స్ అందరి ద్వారా రాంబాబు గారు the main coordinator of Jeevan Dan అండి. విశాఖపట్నం నుంచి మాకు ఇక్కడికి వచ్చి మా అందరికీ అవగాహన కల్పించి, ఆ, మా డాక్టర్స్ అందరిలో, గవర్నమెంట్ డాక్టర్స్ అందరిలో కూడా ఒక మంచి అవగాహన కల్పించారు, ఈ అవయవదానం వల్ల ఎంతమందికి ప్రయోజనం ఉంటుంది అని. మనం అందరం అనుకుంటాం అన్నదానం అన్నిట్లోకి శ్రేష్టమని. ఆ అన్నదానం కన్నా మించింది అవయవదానం. మనం అన్నదానం ఇస్తే ఆ, బతుకున్నవాడు బతుకుతాడు, బట్ అవయవదానం వలన ప్ర- చనిపోయే వాళ్ళు కూడా బ్రతికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు. సో ఇది చాలా ముఖ్యమైనది. అండ్ మీ అందరూ కూడా దీన్ని
నెల్లూరు ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే, అమ్మ జన్మనిస్తుంది కానీ అవయవదానం పునర్జన్మనిస్తుంది. అది మీరు కాన గుర్తుపెట్టుకుంటే మీరందరూ ముందుకొచ్చి ఎవరైతే పేషెంట్ సిక్గా ఉన్నారో వాళ్ళు ఫర్దర్గా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ముందుకొచ్చి అవయవదానం అనేది మీరే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడే అందరూ ముందుకొచ్చి అవయదానం చేయటానికి వీలవుతుంది. సో ఒక ఒక ఒకరు అవయదానం ముందుకు వస్తే ఎనిమిది మందికి పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. సో దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. Thank you.
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా, ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.